సూపర్ సిక్స్ పథకాల అమలుపై ఏపీ ముఖ్యమంత్రి nara chandrababu naidu కీలక వ్యాఖ్యలు చేశారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాల అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ ఆర్థిక పరిస్థితిపై నీతి ఆయోగ్ నివేదిక విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో నీతి ఆయోగ్ నివేదికపై సీఎం nara chandrababu naidu గారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా chandrababu ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నీతి ఆయోగ్ నివేదికలో వైసీపీ హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై క్లారిటీ ఇచ్చారని chandrababu చెప్పారు. వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ కార్యాలయాలను కూడా తాకట్టు పెట్టిందన్న chandrababu, వైసీపీ పాలన వల్ల ఏపీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బీహార్ కంటే దిగజారిందని ఆరోపించారు. అప్పులు చేసి తిరిగి చెల్లించే శక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లేదని chandrababu చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని తిరిగి గాడిన పెట్టే ప్రయత్నం చేస్తున్నామన్న chandrababu రాష్ట్ర ప్రజలకు నిజాలు తెలియాలని విలేకరుల సమావేశం పెట్టినట్టు చెప్పారు. కేంద్రం నుంచి ఏపీ రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరం జాతీయ ప్రాజెక్టుకు పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లు, విశాఖపట్నం స్టీల్ ప్లాంటుకు పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు సహకారం అందిందన్న chandrababu అయితే ఆ నిధులను సంక్షేమ పథకాలకు మళ్లించలేదని అన్నారు. ఆయా ప్రాజెక్టులను పూర్తి చేయాల్సిన అవసరం ఉందని, వాటి ద్వారా సంపద సృష్టికి అవకాశం ఉందని chandrababu తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదన్న chandrababu ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగవ్వగానే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి పథకాలను అమలు చేస్తామన్నారు. ఆ డబ్బులను ఖర్చు చేయాలనే సంక్షేమ పథకాల అమలుపై chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. గత ఐదేళ్లలో ఏపీ ఆర్థిక పరిస్థితి ఘోరంగా దెబ్బతింటుందన్న chandrababu అయితే ఆ నష్టంతో తనకు ఏం సంబంధం లేదని సామాన్య ప్రజలు ఆలోచించే అవకాశం ఉందన్నారు. అలా ఆలోచించడంలో తప్పు లేదని, అందుకే మాట తప్పడం ఇష్టం లేక ప్రజలకు నిజాలు చెప్తున్నానని chandrababu తెలిపారు. ఆర్థిక పరిస్థితి సరిగా లేకుంటే అభివృద్ధి పనులు చేయలేమని, అభివృద్ధి పనుల వల్లే సంపద పెరుగుతుందని chandrababu చెప్పారు. అయితే అప్పులు చేయడం సరికాదన్న chandrababu తీర్చగల శక్తి ఉన్నప్పుడే అప్పులు చేయాలన్నారు. దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి సమయం కావాలని, ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని chandrababu కోరారు. అయితే సంక్షేమ పథకాల అమల్లో వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.